ఓకే.
గిఫ్ట్లన్నీ ఒకసారి ఇలా చూపించండి. రిషి గిఫ్ట్ ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేస్తాడు, చాక్లెట్లు కూడా తినేస్తున్నాడు. బర్త్డే బ్లాగ్ చూసారు కదా, ఎలా ఉంది కామెంట్ చేశారు, విషెస్ చెప్పారు ప్రతి ఒక్కరికి చాలా thank you so much. So birthday అయితే చాలా గ్రాండ్ గా చేసింది. ఇంకా ఇదిగోండి డెకరేషన్ అంతా ఉంది. సో ఈ రోజు అయితే గిఫ్ట్స్ అన్ని ఏమొచ్చాయి ఏంటని ఓపెన్ చేద్దామని చూసాను. చాలా వరకు అయితే అందరూ మాక్సిమం డబ్బులే పెట్టారు, బట్ ఎవరి దగ్గర తీసుకోకూడదని డబ్బులు అయితే తీసుకోలేదు. అయినా కొద్దిమంది జబర్దస్త్ చేశారు. సో గిఫ్ట్లు తెస్తే ఇవైతే మనం ఇంకా వద్దనలేం కాబట్టి కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి. ఏం గిఫ్ట్లు అనేది ఓపెన్ చేద్దాం. ఫస్ట్ వీళ్ళు ఓపెన్ చేస్తున్నాను, పేర్లు అయితే చదవట్లేదు, చూద్దాం ఇందులో ఏముందో. వీడు చూసారా చాక్లెట్ ఎలా చేస్తాడు, చాక్లెట్ చూడు కవర్తో తినేస్తున్నాడు.
వావ్ వావ్
రిషిబాబు చూడు, రిషిబాబు
కుక్కలేదా?
JCB JCB బొమ్మ వచ్చింది రిషిబాబు నీకు.
JCB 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 రేపటి నుంచి ఎక్కడ పైన రుక్కు పట్టుకుంటే ఒప్పుకొని వెళ్ళిపోతాడు మా రిషి బాబు. జేసీబీ పట్టుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళ డాడీ ఇద్దరు, వాళ్ళ డాడీ కూడా ఇప్పుడు ట్రాక్టర్ కొంటాడు, రెండు వేల ఐదు కొంటాడు. మరి ఇంకేం కొన్న అవసరం లేదు గిఫ్ట్లతో.
రిషిబాబు వచ్చాడు వచ్చాడు.
వా వా వా
ఇది అలా ఓపెన్ రావట్లేదండి బయటికి. రిషిబాబులు ఇదిగో నాన్న నీ ఫస్ట్ గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్. అచ్చా ఇక్కడ కట్టేసింది,
అందుకే రావట్లేదు చూడు.
ఇస్తాను ఇస్తాను, ఇదిగో ఇదిగో టేక్ your gift నాన్న. వా వా ఇది ఎలాగా? ఓహో ఓయ్ టాయ్ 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 ఇచ్చు నాన్న చూడు ఫస్ట్ గిఫ్ట్. ఏ గిఫ్ట్ అయినా ఒక ఐదు నిమిషాలు లేదంటే ఒక గంట ఆడతాడు, తర్వాత బోర్ కొట్టేసి పక్కన పడేసి మళ్ళీ ఇంకో గిఫ్ట్ ఇవ్వాలన్నమాట. ఇది ఓపెన్ చేద్దామా? గిఫ్ట్ బై అభి జాన్, వీళ్ళు తెలుసు అందుకే చదివాను అక్కలు. రిషిబాబు నచ్చిందా గిఫ్ట్? ఎక్స్పెక్ట్ చేశాను ఇదే వస్తుందని. ఇదేంటంటే టాకింగ్ టాయ్ అంటారు కదా, అదే అనమాట ఇది. ఇలా చూడు, ఇలా చూడు, second gift, this is your gift,
అది చెప్పు ఎవరిచ్చారు? అక్క అక్కల పాప ఇచ్చింది. అక్క చెప్పు, అక్క ఇచ్చిందని
this is your talking Tommy నాన్న, టాకింగ్ టామీ. సారీ, ఇది ఉన్నానా?
మళ్ళీ బాక్స్ లైన్ ఉంచితే మళ్ళీ దాంట్లోనే మళ్ళీ అక్కడ
ఇదిగో నాన్న, ఇదో టాయ్ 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 ఇదొక ఇచ్చుడు ఇచ్చుడు.
ఇది రోలర్ జేసీబీ కాదు మరి రోలర్.
ఇదేంటిది? ఇది జేసీబీ కాదు, ఇది ఎక్కడ తర్వాత సెర్చ్ చేయండి.
తర్వాత వాళ్ళ డాడీ సెట్ చేస్తారు.
అయితే ఇదో గిఫ్ట్ నాన్న. ఇచ్చుడు రిషిబాబు.
అంటే అది వద్దనుకుంటే అది తీసేయాలన్నమాట వెనుకది.
హాయ్.
ఇది ఒకటి రన్ చేయాలి.
అది ఇదేం గిఫ్ట్ రిషి? ఇచ్చుడు నాన్న, ఇచ్చుడు.
అదేంటి అది?
ఇది కూడా అలాంటిదేనా ఏంటి? Bump and go crocodile bump. ఇది ఇంకా ఇందులో ఏదో పెట్టి ఇది అవుతుంది కదా. ఇది బ్యాటరీస్ డే ఇలా ముందు బ్యాటరీస్ వేసాక మళ్ళీ చూద్దాం. అబ్బో అబ్బో, గిఫ్ట్ గిఫ్ట్ గిఫ్ట్.
గిఫ్ట్
వా నాన్న, టింగ్ టింగ్ టింగ్. ఇదిగో ఇదిగో నాన్న, ఇది ఒకటి. ఏంటి అది ఎలా ఎవరా
మొక్క
అది ఓపెన్ చేసావా?
ఓపెన్ చేయాలి చేద్దాం. ఇది బ్యాంక్
బేబీ
ఏది అనుకుంటారా? అది ఇంత వెడల్పు ఉన్నదాన్ని
వెడల్పు ఎక్కువ ఉంటుంది.
Piano piano.
ఏమన్నా
Thank you for this gift sir. Rishi Babu ఇలా చూడు నాన్న, ఇది చూడు రిషి, రిషి ఇలా చూడు.
అది చూడు, అది చూడు, అది చూడు, అది చూడు, అది చూడు డాడీ.
పోనీ ఒక్కొక్కరు ఒక్కంటే తెచ్చారులేండి, పర్వాలేదు.
వావ్ వావ్ నాన్న, హాయ్ హాయ్ హాయ్. టింగ్ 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 టింగ్. ఇది ఎక్కువ పియానో. టింగ్ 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 టింగ్. దాన్ని పెట్టి చూద్దాం, ఓకేనా? ఇది అలా, ఇదొకటి.
అది తీసేసి దీంతో ఆడు, దీంతో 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 ఆడు ఆడు దీంతో ఇది ఇది చూడు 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 చూడు. హాయ్
అమ్మ ఇదేంటమ్మా?
హాయ్ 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 హాయ్.
ఓహో
అబ్బా ఆహా,
ఇటు నాన్న, ఇలా చూడు, ఇదో గిఫ్ట్.
కారు అది కారు. అబ్బా కారు మీద మరి ఇంక కలకత్తా వెళ్ళిపోవచ్చు.
అబ్బో నన్ను పైకి కూడా ఎక్కేస్తుంది నాన్న.
కారు మీద
నాన్న కారు కార్లో వెళ్ళిపోదామా కలకత్తా? చూడు
కారు మీద కలకత్తా వెళ్ళిపోవచ్చు బాబోయ్.
వాడికి ఏది దేంతో ఆడాలో తెలియక అన్ని చూసేస్తున్నా. నాన్న ఇలా చూడు రిషి, అటు నుంచి ఇది ఇచ్చుడు నాన్న.
అబ్బో అబ్బో, కారు మీద కలకత్తా వెళ్ళిపోవచ్చు నువ్వు.
ఓ నన్ను పైకి కూడా ఎక్కిపోతుంది ఇది.
రియల్ కారు.
అబ్బో అబ్బో ఎంత ఫాస్ట్ పైకి ఎక్కిపోతుంది. అబ్బో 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 రిషి. మళ్ళీ అటు నుంచి డాడీ వైపు పంపించు, డాడీ వైపు.
నేను పంపిస్తుంటా డాడీ.
అక్కడ తీయగలిగాడు మనిషి.
చూడు డాడీ, ఇటు చూడు డాడీ.
చూడు నాన్న, అగో డాడీ డాడీ దగ్గర ఉంది, డాడీ దగ్గర ఉంది చూడు.
రిషి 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 ఇటు చూడు నాన్న, ఇటు చూడు రిషి. ఓ వెనక్కి.
ఫైనల్గా ఇదిగోండి ఇంకో రెండు డ్రెస్సులు అనమాట. బాగున్నాయి డ్రెస్సులు. ఇగో ఇదిగోండి, ఇవి కూడా అలాంటిదే
T shirt
T shirt dress.
Daddy. Okay మాట్లాడే డాడీ,
హలో హాయ్, ఏం చేస్తున్నావు? మరి రిషి బాబుతో మాట్లాడావు.
మాట్లాడే డాడీ, మాట్లాడు.
Hi Rishi, very good very good. On చేయండి.
ఓయ్ ఏసే డాడీ, ఏసే డాడీ, ఇది చూడు డాడీ. ఓ ఇది వచ్చి చూడు.
ఉన్నాను, వాడ తీస్తాడు.
చూడండి, ఏసి ఏసి ఏసి.